15,000 పెన్షన్ లబ్ధిదారుల్లో నాలుగో వంతు మాత్రమే అర్హులు. సగం మంది దివ్యాంగుల కోటాకు పరిమితం కావాల్సిన వారు. అయినా 6,000కు బదులు ప్రతి నెల 15,000 లబ్ధి. మంచానికి పరిమితమైన వారికి వైద్య నిర్ధారణ పరీక్షలు. బోగస్ ఏరివేతతో ఏటా 238 కోట్లు ఆదా. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించవచ్చు, ఒక్కో లబ్ధిదారుడికి 15,000 చొప్పున 24,091 మందికి ప్రభుత్వం ప్రతి నెల 36.13 కోట్లు అయితే ఇస్తూ ఉంది. ఇందులో ముఖ్యంగా వీరిలో చాలామందికి నిర్ధారణ పరీక్షల్లో తేలింది ఏంటంటే వీరికి ఇకపై ప్రతి నెల 6,000 పెన్షన్ అందుతుంది. ఈ లెక్కన నెలకు 10 కోట్ల పైనే సేవ్ అవుతుంది. 25% మంది పూర్తిగా అనర్హులని అంచనా జాబితా అయితే రెడీ అయిందనమాట. మొత్తంగా 15,000 పెన్షన్ పొందుతున్న వారి వాస్తవ పరిస్థితిని నిర్ధారించి అర్హులకు మాత్రమే కొనసాగించి అనర్హులకు తొలగిస్తే ఏటా 238 కోట్లకు అయితే మిగులుతుంది. అక్రమాలకు ఉదాహరణ అంటే మనకు చూద్దాం అలా ఏం జరిగింది ఏంటనేది. అనంతపురం జిల్లాలో 144 మందిని పరీక్షించగా 118 మంది మంచానికి పరిమితం అయిన స్థితిలో లేరని, వీరిలో చాలామంది 6,000 పెన్షన్కు అర్హులని తేలింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఓ నియోజకవర్గంలో 3 రోజుల పాటు 80 మందిని సర్వే చేయగా 20% మాత్రమే అర్హులని, మరో 20% పూర్తిగా ఇక్కడ అర్హులని అనర్హులని గుర్తించారు. 60% మందిని దివ్యాంగుల కోటాలో చేర్చవచ్చని తేల్చారు. ప్రకాశం జిల్లాలో 70 మందిని పరీక్షించగా 50 మంది అనర్హులని నిర్ధారించారు. మెరుగైన ఆరోగ్యం మెరుగుపడినా కూడా పక్షవాతం, రోడ్డు ప్రమాద బాధితులకు కాళ్ళు చేతులు పడిపోవడం, దెబ్బతినడం సహజం. మంచానికే పరిమితమైన వీరికి ప్రభుత్వం అదనపు పెన్షన్ అందిస్తుంది. వీరికి ప్రతి 2 ఏళ్లకు ఒకసారి రీ అసెస్మెంట్ చేయాలి. రాష్ట్రంలో అలాంటి వారు దీర్ఘకాలిక వ్యాధి నుంచి కోలుకున్నా కూడా పింఛన్ యథావిధిగా పొందుతూ ఉన్నారు. 210 మంది నుంచి అంటే 210 నుంచి మంచానికి పరిమితమైన కేసులు ఉన్నాయి. కొన్ని చోట్ల చనిపోయిన వారి పేర్లను తొలగించలేదు. ఎక్కువ కాలం మంచంలోనే ఉంటే రోగులు కాళ్ళ కండరాలు కూడా బలహీనపడతాయి, వీపు భాగంలో పుండ్లు పడతాయి. ఇలాంటి లక్షణాలను సులువుగా గుర్తించవచ్చు. వైద్య బృందాలు నిర్ధారణ పరీక్షకు వెళ్ళినప్పుడు కొందరు ఇళ్లలో నడుస్తున్నట్లు కనిపించారు. రోడ్డు ఇతర ప్రమాద బాధితులు, పక్షవాతానికి గురైన వారు ఇందులో ఉన్నట్లుగా తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి మొదటి సర్వే అంటే డాక్టర్లతో సర్వే చేయించినప్పుడు క్లియర్గా మనకు తెలిసింది ఏంటంటే నాలుగో వంతు మాత్రమే అర్హులు ఉన్నారు. అంటే 75% వరకు అనర్హులు ఉన్నారు. కేవలం అంటే 100 మందిలో 70 మంది అనర్హులు ఉన్నారు, 30 మంది మాత్రమే అర్హులు ఉన్నారన్నమాట. వీరందరికీ కూడా పెన్షన్లు అయితే తొలగించాలని చెప్పి డిసైడ్ అవ్వడం జరిగింది. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఇక 6,000 రూపాయలు పెన్షన్ తీసుకున్న వారికి కూడా ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది తొందరలోనే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.